వార్డ్ కౌన్సిలర్ భర్తను బెదిరించిన MLA కాసు, సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆడియో వాయిస్ కాల్. పల్నాడు జిల్లా gurazala నియోజకవర్గం gurazala నగర పంచాయతీ పరిధిలోని పన్నెండవ వార్డు కౌన్సిలర్ మహంకాళి, అతని భర్త నీలం రాజు గత కొంతకాలంగా ఎంపీ ఎటువైపు ఉంటే అటువైపే నడుస్తానంటూ లావు శ్రీకృష్ణదేవరాయల్ని కలవడం జరిగింది. నిన్న MLA కాసు మహేష్ రెడ్డి అటు ఉంటావా ఇటు ఉంటావా తేల్చుకో, కుప్పిగంతులు వేస్తే ఊరుకునేది లేదంటూ వెళ్తే రాజీనామా చేసి వెళ్ళమని హుకుం జారీ చేశాడు. పార్టీకి రాజీనామా చేసి వెళితే తొమ్మిది లక్షలు కట్టి రాజీనామా చేసి వెళ్లిపోవాలంటూ హుకుం జారీ చేశాడు.
హలో నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో.
అన్నయ్య,
నీ పిల్లాట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు, అటో ఇటో ఉండు.
అన్న అన్న అన్నయ్య
నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి లాగా.
అన్నయ్య అన్నయ్య
నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు.
అన్నయ్య
మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక చెప్పను.
సరే అన్నయ్య, సరే
సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా, లేదు వెళ్ళిపో, ఏం పర్లేదు.
అన్నయ్య, సరే
రాజీనామా చేసిపో. పార్టీ డబ్బులు ఇచ్చింది, సీట్ ఇచ్చింది.
అన్నయ్య అన్నయ్య సరే
అర్థమైందా? తెలుగులో చెప్తున్నాను.
అన్నయ్య
నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసాం పిల్లోడివని.
అన్నయ్య
అర్థమైందా?
అన్న అర్థమైంది అన్నయ్య.
చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్.
సరే
నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసేయి.
సరే అన్నయ్య,
అర్థమైందా?
అర్థమైంది అన్నయ్య.
అర్థం చేసుకోనుండు.
సరే అన్నయ్య.
వస్తే ఇట్రా, పార్టీలో ఉండాలంటే రా.
అన్నయ్య
ఇప్పటికైనా రోజుకొక వేషం వేస్తున్నావు నువ్వు,
అన్నయ్య అన్నయ్య చేసేది వాళ్ళు అన్నయ్య, నేను కాదన్నయ్య.
రోజుకో వేషం వేస్తున్నావు.
అన్నయ్య పద్నాలుగో తారీఖు నేను శ్రీశైలంలో ఉంటే ఫ్లెక్సీలు కట్టారు అన్నయ్య.
ఉంటే ఉండు, నీ గౌరవం నీకు ఇస్తున్నా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఉంటే ఉండు. ఉంటావా పోతావా? ఉంటావా పోతావా?
అన్నయ్య నేను తమ్ముళ్ళలాగా ఉంటాను అన్నయ్య, నువ్వంటే అభిమానమే కానీ నేను పార్టీలో ఉండాలి అన్నయ్య.
ఉంటే నోరు మూసుకొని రా. వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను?
అన్నయ్య
వాడు వీడు చెప్తే గుర్తుందా ఆ రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా.
అన్నయ్య అవునన్నయ్య.
డబ్బులు ఎంత ఇచ్చాం?
అన్నయ్య
ఎంత ఇచ్చాం ఆ రోజున?
తొమ్మిది లక్షలు ఇచ్చారు అన్నయ్య.
మర్యాదగా కక్కిస్తా, లేదు రాజీనామా చేసి వెళ్ళిపో,
అన్నయ్య సరే.
ఏం పర్లేదు వెళ్ళిపో, ఇంకోళ్ళని తయారు చేసుకుంటాం. సాయంత్రం వరకు వెయిట్ చేస్తా.
అందరికీ నమస్కారం. నా పేరు మహంకాళి నీలంరాజు, gurazala gurazala నగర పంచాయతీలో పన్నెండో వార్డు కౌన్సిలర్గా నా భార్య గెలిచింది.
ఇక్కడ గత వారం రోజుల క్రితం గౌరవ ఎంపీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. దానికి అన్న అనుచరుడిగా ఆయన మీద ఉన్న అభిమానంతో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ సభ్యత్వానికి నేను నా భార్య రాజీనామా చేయటం జరిగింది. దానికి గౌరవ శాసనసభ్యులు, gurazala నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు నా మీద బెదిరింపుల ధోరణితో, ఎందుకంటే నేను ఒక వడ్డెర కులం, వడ్డెర బిడ్డగా ఉన్నాను కాబట్టి నా మీద నిన్న సద్ది కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంటకి వీరభద్రుడి స్వామి గుడిలో సద్ది చేస్తు సద్ది చేస్తున్నానికి భోజనం చేయటానికి వెళ్తున్న సమయంలో సమీర్ బాషా మాచవరం ఎస్ఐ గారు వచ్చి మాట్లాడాలి నీతో ఎక్కని బండెక్కించుకొని మాచవరం స్టేషన్కి తీసుకెళ్ళి నా మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని, ఎస్సీ అట్రాసిటీ కేసు అని కొట్టడం, నేనేం తప్పు చేశానని చెప్పకుండా గౌరవ ఎంపీ గారిని కలవటం నేను చేసిన తప్ప. అభిమానం ఉండదా? యువత రాజకీయాల్లో ఉంటే బానిసలాగా పనిచేయాలా? మాకు ఉండదా? మేము నచ్చినట్టు మేము ఉండకూడదా? నాకు ఇష్టం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం, రాజీనామా చేశాను నా వ్యక్తిగత కారణాల వల్ల. నేను గౌరవ ఎంపీ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో అన్నగా భావించి ఆయన అనుచరుడిగా నేను ఎంపీ గారితో వెళ్ళటానికి, శ్రీకృష్ణదేవరాయలు గారితో వెళ్ళటానికి నిర్ణయించుకున్నా. ఎస్సీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు ఎస్పీ దగ్గరికి, డిఎస్పీ గారి దగ్గరికి అని. నేను తప్పు చేసి ఉంటే నన్ను శిక్షించండి. ఏ తప్పు చేయకుండా నన్ను నిర్బంధించి నిన్న నైట్ రెండింటి వరకు కొట్టి ఈ విధంగా చేస్తున్నారు. ఓకే, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, నన్ను చంపినా నా కుటుంబం రోడ్డున పడుతుందేమో, నేను చనిపోయిన మరుక్షణం నా కుటుంబం మొత్తం చనిపోతుంది. గౌరవ శాసనసభ్యులు గారు నా మీద ఎందుకు ఇంత కక్షపూరిత ధోరణితో ఉన్నాడో, ఆయన మీద నేను ఒక మాట మాట్లాడింది లేదు, ఒక దూషించింది లేదు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీరు ఎన్ని నా మీద ఎన్ని కేసులు పెట్టి కొట్టి మీరు నన్ను చంపటానికి సిద్ధం పడినా, మీరు చంపినా సరే నేను లావు శ్రీకృష్ణదేవరాయల అన్నగారిని వదిలే ప్రసక్తి లేదు. నేను కృష్ణదేవరాయలు గారు ఏ నిర్ణయం తీసుకున్నా అన్న అనుచరుడుగా ఆయనతో నడవటానికి సిద్ధంగా ఉన్నా. ఇంతవరకు నేను ఏ పార్టీలోకి వెళ్తానని కానీ నేను ఎక్కడా చెప్పింది లేదు. కానీ ఈ పార్టీలోనే కొనసాగాలి, మీరు నా కిందే కొనసాగాలని నా మీద ప్రేరేపిస్తుంటే నేను అట్లా నేను ఉండను. మీరు మీ దృష్టిలో మీరు చంపితే చావటానికి సిద్ధమే కానీ మీకు తల ఉంచడానికి నేను సిద్ధంగా లేను. నీలంరాజు వడ్డెర బిడ్డ, నేను కాస్ లావు శ్రీకృష్ణ దేవరాయలు గారితో నడవటానికి సిద్ధంగా ఉన్నానని, నాకు ఏం జరిగినా నా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.